గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు రాష్ట్రం లోపల అన్ని మండల కేంద్రాల లోపల తహసీల్దార్లకు వినతి పత్రం ఇవ్వాలని చెప్పి, దానికి సంబంధించి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ టైంలో వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు, అన్ని రకాల పింఛన్దారులకు మేము పింఛన్ డబల్ చేస్తామని, అదేవిధంగా ఒక ఇంట్లో ఇద్దరికి పింఛన్ ఇస్తామని చెప్పి నమ్మబలికి ఓట్లు దండుకొని ఇవాళ గద్దెనెక్కి 20 నెలలు అవుతున్నా కానీ ఇలా పింఛన్లకు సంబంధించినటువంటి సబ్జెక్టు పక్కన పెట్టి కాలయాపన చేయడాన్ని నిరసిస్తూ మేము ఈరోజు తహసీల్దార్ కార్యాలయం అంతర్గంలో నిరసన వ్యక్తం చేస్తూ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇలా ఒక పింఛన్ల సమస్య కాకుండా దళిత బీద బహుజనులు అందరూ వివిధ ఉన్నత చదువుల కోసం ఏదైతే ఆర్టీఎఫ్ ఫీజు రియంబర్స్మెంట్ కింద చదువుతుండ్రో, ఇలా ఆ ఫీజు రియంబర్స్మెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా కాలయాపన చేయడం వల్ల ఇలా కాలేజీలు కూడా ఈరోజు బంద్ పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. అట్లాగే పోతుంటే కళాశాల యాజమాన్యాలు ఈ స్కూలు కాలేజీ పిల్లలను బయటకు పంపించేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కాబట్టి అవి కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.